మనుబోలులో సుపరిపాలన తొలి అడుగు. మండల కేంద్రమైన మనుబోలులో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నీటి సంఘం అధ్యక్షులు పచ్చిపాల రామిరెడ్డి ఆధ్వర్యంలో సోమవారం అంబేద్కర్ నగర్లో ఇంటింటా తిరిగి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటిలో సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. పథకాలు అందని వారికి వెంటనే ఆన్లైన్ చేసి అందేటట్టు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం కొరకే పనిచేస్తుందని తెలిపారు. సోమిరెడ్డి నాయకత్వంలో నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందజేయటమే లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రైతు ప్రధాన కార్యదర్శి Rayapati Kiran Kumar, unit incharge Ramesh Reddy, Maramreddy Ramanareddy, Ankaiah Goud, Chintala Venkateswarlu, Talari Rajendra Prasad, Rattaiah, T D P నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ శుభ పరిపాలనలో సంవత్సరం అయిన సందర్భంగా చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం మనుబోలులో హరిజనవాడలో డోర్ టు డోర్ పాంప్లెట్ ఇస్తూ డోర్ టు డోర్ మనం అది కంప్యూటర్ ఆన్ చేసి కొడుతున్నాం. ఆ వటన ఇంటికి రోజుకి యాభై వంద ప్రతి ఊరు తిరిగి కొడుతున్నాం. మంచి స్పందన వస్తుంది. వాళ్ళ పథకాలకి మా పథకాలకి తేడా ఏంటంటే, వాళ్ళ తల్లికి వందనం మేము ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చాము, వాళ్ళు ఒక్క మనిషికి ఇచ్చారు. మేము ఆరు మంది ఉంటే ఆరు మందికి ఇచ్చాము, ముగ్గురు ఉంటే ముగ్గురు ఇచ్చారు, ఇద్దరు ఉంటే ఇద్దరికి ఇచ్చారు. వాళ్ళకి వాళ్ళకి మాకు తేడా ఉంది, వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఇంకా వాటి రైతు సందర్భం పడుతుంది. మేము ఇరవై వేలు ఇస్తున్నాం, వాళ్ళు కేంద్రంతో కలిపి పదమూడు వేలు ఇచ్చారు. మేము ఇరవై వేలు ఆరు వేలు పెంచిస్తున్నాం. రేపు ఆగస్టు పదిహేను తారీఖు బస్సులు లేడీస్ జిల్లా వరకు ఫ్రీగా ఇస్తున్నాం, వాళ్ళు ఇలా మేము ఇస్తున్నాం. అన్నదాత సుఖ మధ్యాహ్నం భోజనం క్యాంటీన్లు పెడుతున్నారు, వాళ్ళు ఇలా మేము ఇస్తున్నాం. మా పరిపాలనకి వాళ్ళ పరిపాలనకి తేడా చూసుకోమంటే వాళ్ళ పరిపాలన అసలు మన ఈ పరిపాలన బాగుంది అంటే ఇస్తున్నారు. ఇంకా ఈఎస్ఐ కూడా ఇస్తే బాగుంటున్నారు. మేము కూడా అవి అవి కూడా వస్తాయి. ఈ పరిపాలన బాగుందని చంద్రబాబు నాయుడికి తిరుగులేదు. మళ్ళీ ఇంకో నెక్స్ట్ పరిపాలనకి ఇచ్చేదాన్ని కూడా బ్రహ్మాండంగా ఆదేశాలతో ఏ ఏళ్ళ సిద్ధంగా ఉన్నారు. సంవత్సరం అయినా మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఎలక్షన్ వచ్చినా కూడా చేసేదానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు ఒకసారి సీఎం చేసేదానికి రెడీగా ఉన్నారు ప్రజలు ప్రజలు.
ఈరోజు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు సుపరిపాలనలో భాగంగా సంవత్సరైన సంవత్సరైన శుభ సందర్భంలో ఈరోజు తొలి అడుగు సుపరిపాలనలో తొలి అడుగు భాగంగా ప్రతి ఇంటింటికి పోయి మన సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ప్రతి సంక్షేమ పథకం ప్రతి ఒక్కరికి అందిందా లేదని ప్రతి ఇంటికి పోయి ప్రచారిస్తున్నాం. అదే తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు, ఉచిత గ్యాసులు మూడు సిలిండర్లు సంవత్సరానికి, అదేవిధంగా మెగా మెగా డిఎస్సి, ఈ విధంగా అనేక సంక్షేమ పథకాలు ఆరు హామీల్లో నాలుగు హామీలు తీర్చడం జరిగింది. రేపు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నారు. ప్రజలకి ఎలాంటి ఈ ఇబ్బంది ఉన్నా మేము వాళ్ళ ఇంటింటికి పోయి తొలి అడుగు భాగంలో ప్రతి ఇంటికి పోయి వాళ్ళు అడగటం జరుగుతుంది. ప్రజలందరూ సంతృప్తిగా ఉన్నారు. రాబో దినాల్లో మళ్ళీ తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి ఆయన మళ్ళీ గెలిపించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రజలకి ఏ ఉన్నా, ఏ డౌట్లున్నా, ఏ సమస్యలున్నా మా దృష్టికి తీసుకురావాలి. మేము వెంటనే పరిష్కరించడానికి ప్రయత్నిస్తాము. ఈ ఈ ఈ కార్యక్రమాలన్నీ ప్రతి ఇంటికి పోయి మేము అక్కడ అక్కడ కాకుండా ప్రతి ఇంటికి పోయి వాళ్ళని పలకరించడం జరుగుతుంది. వాళ్ళ పలకరింపు బాగుంది, మంచి స్పందన ఉంది. ఈ పథకాలన్నీ బాగున్నాయని చెప్తున్నారు. అందువల్ల ఈ ఈ ప్రజాపాలన బ్రహ్మాండంగా ఉందని సుపరిపాలనలో ఈ తొలి అడుగు భాగంలో మేము ఈరోజు నాలుగో రోజుగా ఈ మనుబోలులో తిరగటం జరుగుతుంది. ఇంకా ఈ ఈ ఈ నెల రోజులు అదేవిధంగా ప్రతి ఇంటింటికి పోయి అందరి సమస్యలు తెలుసుకొని అందరికీ సేవ చేసేదానికి ఉంటామని తెలియజేస్తూ ముగిస్తున్నా.